అంటే ఒక ఒత్తి బాధ్యతతో సినిమాలు చేయకూడదు. సినిమా అనేది కూడా బిజినెస్ అండి. థియేటర్కి వచ్చే జనాలు కూడా ఎంటర్టైన్ అవ్వడానికి వస్తారు. సి, కొన్ని కొన్ని సినిమాల్లో ఆ, ఇలాంటి మంచి విషయాలు కానీ, ఇలాంటి సాక్రిఫైసెస్ కానీ, లేకపోతే అంతరిక్షం లాంటిలో మన సైంటిస్ట్ పడే స్ట్రగుల్ కానీ, అలాంటివి చూపించే అవకాశం అప్పుడప్పుడు వస్తుంది. అలాంటి సినిమా చేయాలని పరిగెట్టినా కూడా అలాంటి సినిమాలు దొరకవు. ఆ, కానీ అలాంటిది వచ్చినప్పుడు, ఆబ్వియస్లీ కెరీర్ స్టార్ట్ అయినప్పుడు ప్యూర్ ప్యాషన్తో ఎక్కువ ఆలోచించకుండా సినిమాలు పిక్ చేసి ఎలా ఉంటే అలా చేసాం. బట్ విత్ టైం అర్థమైంది ఏంటంటే కమర్షియల్ వైబిలిటీ కూడా ఉండాలి సినిమాలో అనేది. సో ఈ సినిమా చేయడానికి one of the main reasons అదే. అందరూ ఆ, ఇది first of its kind, one of its first aerial combat film అంటున్నారు. కానీ ఆ, ఈ సినిమాలో ఉండే ఏదైతే ఎమోషన్ అయితే ఉందో అది చాలా కమర్షియల్ ఎమోషన్. అది అందరి ప్రతి భారతీయుడికి కనెక్ట్ అయ్యే ఎమోషన్ అది. దానికి దాని గురించి కొత్తగా, అది కొత్తదేం కాదు, అది వందేళ్ళు వంద సంవత్సరాల నుంచి మనలో ఎప్పటికీ ఎప్పటి నుంచో ఉంది. అండ్ బట్ ఎప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి సినిమా చేసే అవకాశం దొరుకుతుంది. అండ్ రెస్పాన్సిబిలిటీ అంటే నిజంగా ఒక పర్సంటేజ్ వరకు ఉంటుంది. ఒక మంచి సినిమా చూపించాలి, యంగ్స్టర్స్కి ఒక మంచి సినిమా ఇవ్వాలి. వాళ్ళు ఇప్పుడు ఇలాంటి సినిమా చూసి ఆ, ధైర్యంతో కానీ కరేజ్ కానీ పెంచుకునే ఆ, ఆ, సన్నివేశాలు ఉన్నాయి ఇలాంటి సినిమాలు. అవి మేబీ అది వాళ్ళ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, అది వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. అండ్ ఆబ్వియస్లీ మన సోల్జర్స్ మీద రెస్పెక్ట్ కూడా వాళ్ళకి పెరగాలి, యంగర్ జనరేషన్కి తెలియాలి అన్న ఉద్దేశం కూడా ఆ, సినిమా ఇవ్వడం దాంతో అది కూడా డెఫినెట్గా ఉంది.
అంటే ఇందులో ట్రైలర్లో చూస్తే మీ బ్యాచ్ మీద అర్జున్ దేవ్ అని ఉంది. సో ఇందులో రుద్ర అని హెల్మెట్ ఉంది, అంటే పైలట్ దానికి సంబంధించి కాక్పిట్లో కూర్చున్నప్పుడు, రైట్?
ఇదిగో ఇక్కడ ఉంది.
రుద్రనా అర్జున్ దేవ్ అసలు ఈ రెండింటికి సంబంధించి ఏంటి
సో అర్జున్ దేవ్ అనేది పేరు అనమాట. అంటే ఫ్లై చేసేటప్పుడు ఆ, ప్రతి పైలట్కి ఒక కాల్ సైన్ ఉంటుంది. ఇప్పుడు అలీ రేజాకి ఏఎస్ అని ఒకటి, ఆ, ఆ, మనుషికి ఈవా అని ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక కాల్ సైన్ ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఫ్లై చేసేటప్పుడు రేడార్లో మొత్తం పేరు ఇప్పుడు కే సాయి వరుణ్ తేజ్ అని కూడా వరుణ్ లాగా అలా చిన్నగా అర్జున్ దేవ్ ఎందుకని చెప్పి రుద్ర అని పిలిచారు. ప్లస్ రుద్ర అనేది కూడా ఆ, సినిమాలో నా క్యారెక్టరైజేషన్కి దగ్గరలో ఉంటుంది. ఎమోషన్, ఆ యాంగర్ కానీ అది ఉంటుంది తన క్యారెక్టర్కి. ఆ రిఫరెన్స్ ఆలోచించుకుని రుద్ర అనే పేరు పెట్టాలి పెట్టడం జరిగింది.
మన అంటే మన ఇండియన్ బేస్డ్లో ఆర్మీలో చాలామంది అందమైన అమ్మాయిలు ఉంటారు, అంతే తెగువ చూపించేటువంటి అమ్మాయిలు కూడా ఉంటారు. అలా అలా మన ఇండియన్ మన ఆర్మీలో సో ఎంత తెగువ చూపించే మహిళా ఫోర్స్ ఎంత ఉంటుందో అంతే అందగత్తెలు కూడా ఉంటారు.
ఏంటండి? ఆ,
అంద ఆ ఉద్దేశంతోనే మానుషిని పెట్టుకున్నారా ఈ సినిమాలో?
నేను హీరోయిన్ నేను ఎందుకు పెడతానండి, డైరెక్టర్ పెట్టాడు. అంటే అంటే డెఫినెట్గా మా అంటే సినిమాకి తన్ని తీసుకోవడానికి రీజన్ కూడా అంటే డెఫినెట్లీ క్యారెక్టర్కి సెట్ అవ్వాలనే ఉద్దేశమే ముఖ్య ముఖ్యంగా ఉంది. అండ్ ఆబ్వియస్లీ తన అందగత్త కాదనే దానికి డిస్కషన్ అవసరం లేదు, అది ప్రపంచం మొత్తానికి తెలుసు అది. అందుకే తను మిస్ వరల్డ్ అయింది. డెఫినెట్లీ తను not just beauty, she's beauty with brains. And అలాంటి ఆమె మా సినిమాకి మాలో పనిచేయడం కూడా నిజంగా we are all very happy. Manushi ఇలాంటి యాక్టర్స్ మాకు దొరకడం అండ్ ఇలాంటి క్యారెక్టర్కి తను హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేసింది. మీరు యాక్టింగ్తో పాటు, మీ అందంతో పాటు యాక్టింగ్ కూడా చూడండి.
మానుషి వరుణ్ గారు, ఈ సినిమాతో మీరు బాలీవుడ్కి ఎంట్రీ అవుతున్నారు కదా, so all the best sir. అయితే ఈ యాంటీ అంటే కొంత పాకిస్తాన్ వ్యతిరేకంగా వచ్చినటువంటి బాలీవుడ్ మూవీస్ ఈ మధ్య చూస్తుంటే అక్కడ స్టార్ హీరోస్ సల్మాన్ ఖాన్ నటించినటువంటి టైగర్ త్రీ కానీ లేకపోతే హృతిక్ రోషన్ది ఫైటర్ కానీ అవి అంత ఆశాజనకంగా అయితే హిట్ కాలేదు.
Thank you అండి.
అంటే ఒక స్టార్ హీరోస్ బాలీవుడ్ వాళ్ళకే హిట్ కాలేదు. ఈ సినిమాతో మీరు అక్కడ ఎంతవరకు క్యాచ్ చేయగలుగుతారు అనుకుంటున్నారు?
అంటే ఆ, ఒక సినిమా హిట్ అవ్వకపోవడానికి దాని నేపథ్యం రీజన్ అవ్వదు, చాలా రీజన్స్ ఉండి ఉంటాయి. నాకు మీరు చెప్పే నాకు మీరు చెప్పిన దాంట్లో కరెక్ట్గా ఏ టైటిల్స్ కూడా నాకు అర్థం కాలేదు. బట్ ఒక సినిమా హిట్ అవ్వడానికి దాని వెనకాల ఉండే ఎమోషన్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే యాంటీ పాకిస్తాన్ అంటే ఆ రెండు కూడా కొంత పాకిస్తాన్కి యాంటీగా ఉండేటువంటి కాన్సెప్ట్తో వచ్చిన సినిమాలు.
విత్ యాంటీ అంటే సి నా నేను వేరే వాళ్ళ గురించి తెలియదు కానీ మా సినిమాలో మా ఉద్దేశం ఏంటంటే ఒక కంట్రీని బ్యాడ్ లైట్లో చూపించాలనే ఉద్దేశం కాదు. ఒక ఇన్సిడెంట్ మన దేశంలో జరిగినప్పుడు దానికి రీజన్ అయిన మిలిటెంట్స్ కానీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కానీ వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వము. ఎందుకు ఇస్తాం? మన ఇండియాలో మన మన ఇండియన్స్ మనం అందరికీ దేశభక్తి లోపల ఉంది. మన వా- వేరే వాళ్ళు ఎవరన్నా మన కంట్రీలోకి వచ్చి తప్పు చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం మనతో నుంచుంటాం, వాళ్ళు మనకి చెడ్డగానే కనిపిస్తారు. బట్ డెఫినెట్గా ఒక దేశం దేశాన్ని తప్పు అని అనడం చాలా తప్పు. మేము సినిమాలో ఒక దేశాన్ని తప్పుగా చూపించలేదు, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ చేసిన ఒక ఆర్గనైజేషన్ని తప్పుగా చూపించాం, బట్ ఒక దేశాన్ని కాదు.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Deva Katta. Please subscribe to IndiaGlitz.